PRC నివేదికను వెంటనే వెలువరించాలని, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న డిఎల్ను ప్రకటించాలని టీఎస్యూఎస్ రాష్ట్ర నాయకులు లక్ష్మారెడ్డి గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. ముఖ్యంగా ఉద్యోగ సంఘాల నేతలు, ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వం నుంచి ఫిట్మెంట్ ప్రకటన కోసం నిరీక్షించకుండా ఒక స్పష్టమైన కార్యాచరణను రూపొందించి అమలు చేయాలని కోరుతున్నారు. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య డిఏ మరియు PRC అమలుకు సంబంధించిన సందిగ్ధత. వీటిని పరిష్కరించడానికి ప్రభుత్వంపై ఒత్తిడి పెంచేందుకు ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు చర్చలు నిర్వహిస్తున్నాయి. అయితే కేవలం డిమాండ్లు చేయడం కాకుండా ఒక స్పష్టమైన కార్యాచరణను అమలు చేయడం ద్వారా మాత్రమే ఫలితాలు సాధ్యమవుతాయని ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. ఈ నేపథ్యంలో టీజీఎస్సీ ఇటీవల తమ కార్యాచరణ ప్రణాళికలను ప్రకటించింది. ఇందులో భాగంగా జూన్ తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె నిర్వహించేందుకు నిర్ణయం తీసుకున్నారు. ఈ సమ్మె ద్వారా ప్రభుత్వం వెంటనే PRC నివేదికను బహిర్గతం చేసి ఉద్యోగ సంఘాలతో చర్చించి నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేయనున్నారు. అలాగే పెండింగ్లో ఉన్న డిఎల్ను విడుదల చేయడం, కొత్త పీఆర్సీని అమలు చేయడం అనేది ప్రధానంగా ఉంటుందని భావిస్తున్నారు. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలంటే కేవలం సమావేశాలు కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు, సమ్మెలు, ఇతర ఆందోళన కార్యక్రమాలను నిర్వహించాల్సిన అవసరం ఉందని పలువురు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు తగినంత సమయాన్ని వేచి చూసినప్పటికీ ఇప్పటికీ డిఏ పెండింగ్లో ఉండటం, PRC ప్రకటించకుండా ఉండటం వల్ల అసంతృప్తి నెలకొంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేయాలని ఉద్యోగ సంఘాలు భావిస్తున్నాయి. మొత్తంగా PRC నివేదికను తక్షణమే బహిర్గతం చేయాలి, డిఏలను ప్రకటించాలి, విద్యారంగానికి కనీసం ముప్పై శాతం నిధులను కేటాయించాలనే డిమాండ్లపై ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు సమ్మె, నిరసన కార్యక్రమాలను చేపట్టేందుకు సిద్ధమవుతున్నాయి. త్వరలోనే ప్రభుత్వ నిర్ణయం ఏంటనేది స్పష్టత రానుంది.